రేపే అతిపెద్ద పౌర్ణమి. ఇది సామాన్యమైనది కాదండి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అనమాట. రూపాయి బిళ్ళను అక్కడ పెడితే చాలండి, మీ సుడి తిరిగి ఇంకా మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక ఈ ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. ఒక రూపాయితో ఈ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే మనకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. మన జీవితం ఏంటంటే కనుక డబ్బుకు అంటే లోటు లేకుండా ఉంటుంది. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారం చేయాలి. ఈ రోజు ఏంటంటే కనుక పౌర్ణమి కదా, నార్మల్గానే పౌర్ణమిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలానే కాకుండా కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమికి చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక నిష్ట నియమాలతో ఉపవాసం ఉండటం, అలానే కాకుండా దీపారాధన చేయటం, 365 ఒత్తులు వెలిగించటం, శివారాధన చేయటం, ఇవన్నీ కూడా అంటే దీపదానం చేయటం, అన్నదానం చేయటం, ఇలాంటివి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఈ రోజు నోములు ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉంటారు కదండి. చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే కొన్ని నియమాలను కూడా ఆచరించుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ఈ కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది కాబట్టి ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి. కార్తీక పౌర్ణమి రోజున మనము అంటే మనకు ఈ రోజు చూసుకుంటే ఈ 4వ తేదీ నవంబర్ 4వ తేదీ 10:49 ఏంటంటే కనుక పౌర్ణమి తిథి ప్రారంభమై రేపు 5 గంటల వరకు ఉంటుందన్నమాట. 5వ తేదీ 5 గంటల వరకు కూడా పౌర్ణమి తిథి ఉంటుంది. కాబట్టి ముందుగానే మనం ఏంటంటే కనుక ఉదయం పూటే 9 లోపే పూజ ముగించుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఏంటంటే కనుక తెల్లవారుజామున లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, అలానే కాకుండా ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఇల్లంతా కూడా చక్కగా పసుపు నీళ్లు చల్లుకోవటం, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్యపిండితో ముగ్గు పెట్టుకోవటం, ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పూజ గదిని కూడా చక్కగా అలంకరించుకోవటం, శివపార్వతుల పటం తదితర దేవతల పటాలన్నింటిని కూడా క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా మనం ఇంకా దీపం పెట్టుకోవటం, ఇదంతా కూడా చేయాలి. ఇలా దీపం పెట్టుకోవటం, పరమశివుడిని పూజించడం, మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయటం, ఈ విధంగా చేసేసి ఏంటంటే చక్కగా మీరు పూజ చేసుకోండి. ఇంట్లో ఈరోజు పాలతో చేసిన పాయసం కావచ్చు, పరమాన్నం కావచ్చు, అలానే కాకుండా స్వీట్ ఏదైనా సరే చేసి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇదే చేయండి అదే చేయండి అని కాదు, మన వీలుని బట్టి మనం ఏ నైవేద్యం పెట్టినా పర్వాలేదనమాట. ఇలా నైవేద్యం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో ఇంట్లో పూజ చేసుకోవటం. పూజ చేసే ముందు ఏంటంటే కనుక ఒక రాగి చెంబుని తీసుకుని నిండుగా నీళ్లను పోసి అందులో 2 తులసి దళాలను వేసి పూజను ప్రారంభించక ముందే మీరు పూజ గదిలో ఏంటంటే కనుక ఈ రాగి చెంబుని పెట్టండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ తులసి తీర్థాన్ని అంటే తీర్థం కిందికి పరిగణించబడుతుంది కాబట్టి ఈ రాగి చెంబులో ఉండే నీటిని అంటే మనం తీర్థంగా పరిగణించుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ తీర్థాన్ని తీసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకోండి. ఈరోజు 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా ఎరుపు రంగు దుస్తువులు ధరించండి. ఎరుపు అదృష్టానికి చిహ్నం కాబట్టి ఎర్రటి బట్టలు ధరిస్తే అదృష్టమే అదృష్టం, సంవత్సరం అంతా కూడా చక్కగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎరుపు లేకపోతే మనము ఇలా గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు. గ్రీన్ ఏంటంటే గనక ప్రకృతికి సాంకేతం కదండి. అంటే గ్రీన్గా మనం ఏది చూసినా సరేనండి ఎంత అట్రాక్ట్ అవుతామో, చక్కగా మన మనసు కూడా పీస్ఫుల్గా ఉంటుంది, మనకు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కదా. అందుకే గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు, ఎరుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు. లక్ష్మీదేవి ఈ రెండు కలర్లను ఇష్టపడుతుంది, అంటే ఈ రెండు రంగులను ఇష్టపడుతుంది కాబట్టి ఈ రెండు రంగుల్లో ఉండే బట్టలు స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ రెండు రంగుల్లో అంటే ఉండే బట్టల్ని ధరించండి. చీర కట్టుకోవటం, డ్రెస్ వేసుకోవటం, టీ షర్ట్ షర్ట్ వేసుకోవటం ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఇలా ఏంటంటే ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ విధంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం అని చెప్పటం జరుగుతుంది. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా చక్కగా దీపం పెట్టడం, ప్రదక్షిణ చేయటం ఇదంతా కూడా చేసేసుకున్న తర్వాత మీరు ఇంకా శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించడం ఇదంతా చేసుకోండి. ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండే వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఈరోజు కటిక ఉపవాసాన్ని చేయకూడదు. అంటే పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. కటిక ఉపవాసం చేయటం వల్ల ఫలితాలు అయితే రావు కాబట్టి కటిక ఉపవాసాన్ని అయితే చేయకూడదండి. చేస్తే కూడా ఫలితం ఉండదనమాట. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, అవి తినకూడదనమాట, వాటిని అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఈరోజు కందిపప్పును కూడా ఇంట్లో వండుకోకూడదు. మష్రూమ్స్ ఎలాంటి నాన్ వెజ్లను ఇంట్లో వండకూడదు, తినకూడదు, వాటిని నిషేధం అనమాట. ఇవన్నీ కూడా మనం ఆచరించుకోవాలి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి. మనం ఏమనుకుంటామంటే కనుక మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు బాధ వచ్చినప్పుడు ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అది చేసేసుకుని తొలగించుకునే వాళ్ళం అనుకుంటాం. ఎలాగైనా సరేనండి, మనము ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ధనానికి ధనం వస్తుంది, కష్టం పోతుంది, అన్ని విధాలుగా కూడా మనకి ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఇది రాత్రి 7 గంటల సమయాలలో చేసుకోండి. అంటే రాత్రి 12 లోపు కూడా చేయొచ్చు. ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే పాలతో కానీ నీళ్లతో కానీ శుభ్రం చేయండి. డబ్బు కదండి, చెడు అనేది ఉంటుందన్నమాట. అలా శుభ్రం చేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళ సాయంత్రం సంధ్యా సమయం 7 గంటల సమయం, 8 గంటల సమయంలో వెన్నెల కిరణాలు ఉంటాయి కదా, వెన్నెల ఉంటుంది, కొంచెం పండుగ ఉంటుంది, చంద్రుడు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాడు. అంటే ఒక బంతి ఆకారంలో ఉంటాడు. మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ఆ చంద్ర బలం కావచ్చు, ఆ చంద్రుడి యొక్క కిరణాలు కావచ్చు, అందులో ఉండే కొన్ని సైన్స్ అంటే సైన్స్ ట్రిక్ చెప్పాలంటే కనుక అమృత ఘడియలు ఏర్పడతాయి అన్నమాట. అంటే పౌర్ణమి తిథి ఆ సమయానికి ఉన్నప్పుడు కూడా మనకు వెన్నెల అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా వెన్నెల అనేది ఉంటుంది కాబట్టి ఆ వెన్నెల కిరణాలు పడేలాగా రూపాయి బిల్లని ఏంటంటే కనుక పెట్టండి. డైరెక్ట్గా ఆ వెన్నెల ఆ రూపాయిని చూస్తూ ఉండాలి. అలా ఆ రూపాయి ఏంటంటే కనుక అట్రాక్ట్ అవుతుందండి. నేను నిజం చెప్పాలంటే కనుక అందులో అతీత శక్తులు ఇముడుకుంటాయన్నమాట ఆ రూపాయలు. అయస్కాంతంలాగా ఈ యొక్క వెన్నెల్లో ఉండే కిరణాలు ఈ యొక్క రూపాయి బిళ్ళలోకి చేరుతాయి.
అలా ఈ రూపాయి బిళ్ళ చేరిన తర్వాత దాన్ని తీసుకుని మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి, పర్సుల్లో దాచుకోండి, జేబుల్లో దాచుకోండి. కానీ ఎంతసేపు పెట్టాలండి అంటే కనుక పెట్టాలండి బాగానే ఒక గంట, గంట, 2 గంటలు పెట్టండి. తెల్లవార్లు పెట్టినా ఏం కాదండి, మనకు ఇంకా మంచిదే కానీ చెడైతే జరగదు. తెల్లవార్లైనా సరే పెట్టండి, గంట 2 గంటలైనా సరే పెట్టి వదిలేయండి. అలానే కాకుండా ఈ రూపాయి బిళ్ళనైతే జరపకండి. ఇలా పెట్టేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని మన దగ్గర పెట్టుకోవటం వల్ల మనకు దైవానుగ్రహం కలుగుతుంది, చంద్ర అనుగ్రహం కలుగుతుంది, చంద్రబలం పెరుగుతుంది. అలానే కాకుండా మనకు చక్కటి ఫలితాలు వస్తాయి. ఆ రూపాయి బిళ్ళ మనకు ధనాన్ని ప్రసాదించటం, డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు వచ్చేలాగా చేయటం, వివిధ రకాలుగా ఏంటంటే కనుక మనకు ఉపయోగపడుతుంది అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఈ రూపాయి బిళ్ళ తెచ్చి పెడుతుందండి పరిహారం. కాబట్టి మీ పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా సిద్ధించాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీకంతా కూడా మంచి చేకూరాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని అయితే ఆచరించండి. రూపాయినే కదా అనుకుంటాం, కానీ రూపాయి చాలా శక్తివంతమైనది. ఒక రూపాయే మన జీవితంలో ఉండే కష్టాలు నష్టాలను తీసేసి మనకు అనేక రకాల అంటే ఇలా సమస్యల్ని తీరుస్తుందన్నమాట. ముఖ్యంగా ధన సమస్యని తీసేసి డబ్బుని రప్పించడానికి ఉపయోగపడే పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా మీరు ఈ విధంగా ఏంటంటే పరిహారం సాయంత్రమే చేయండి. ఎందుకంటే వెన్నెల అనేది సాయంత్రమే వస్తుంది కాబట్టి సాయంత్రం పూట చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొకటండి, ఇది కూడా రూపాయి బిళ్ళతో చేసే పరిహారమే. ఇది కూడా చాలా శక్తివంతమైన పరిహారమే కాబట్టి రూపాయి బిళ్ళతో ఇంకొక పరిహారం అనమాట. ముఖ్యంగా ఏంటంటే రాత్రి మనం నిద్రించేటప్పుడు చేసుకోవాల్సిన పరిహారం, నిద్రించకపోయినా మనం చేసుకోవాల్సిన పరిహారం. కొంతమంది ఏంటంటే కనుక శివభజన చేసుకుంటూ శివపారాయణం ఇలా చదువుకుంటూ ఉంటారు. రాత్రి ఇంకా మీరు పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళతో పరిహారం చేయొచ్చు అనమాట. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసుకున్న తర్వాత రాత్రి మొత్తం పనులు అయిపోయాయి, ఇంకా పడుకుంటామన్నప్పుడు ఒక రూపాయి బిళ్ళను తీసుకుని చక్కగా ఆ రూపాయి బిళ్ళకు మీరు సంకల్పం చెప్పి పడుకున్నా పడుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు సమయం సందర్భం అలానే కాకుండా తిథి వార నక్షత్రం ఇదంతా కూడా బాగుంది కదండి, కాబట్టి మీరు ఇలా రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసుకొని ఆ రూపాయి బిళ్ళకి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీకుండే కష్టాలు బాధలు ఇదంతా కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న ఈ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకోండి. అంటే ఇంకా మీ దగ్గర ఉంచేసుకోండి. రూపాయి బిళ్ళను ఉంచుకొని రాత్రంతా కూడా ఇలా తెల్లారిన దాకా మీ దగ్గర ఉంచుకోండి. అంటే ఈ పౌర్ణమి గడియలు, ఈ పౌర్ణమి రోజు, అలానే కాకుండా ఈ రోజు కార్తీక మాసంలో 15వ రోజు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా మీ దగ్గర పెట్టేసుకొని ఇంకా తర్వాత ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ కష్టం పోతుంది, బాధ పోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడతారు. ఇదేంటంటే కనుక ఒక మెరికల్ని సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. అద్భుతాలను తెచ్చిపెట్టే పరిహారం, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ జీవితంలో ఉండే కష్టాలను బాధలను తీసేస్తుంది. అలానే కాకుండా మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇది తప్పక చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. రూపాయినే కదా అనుకోకండి, ఆ రూపాయి వల్ల మీకు ఎంతో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది కాబట్టి ఆచరించవచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీన్ని చాలామంది కూడా ఆచరిస్తారు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే మనకు ఎంతో మేలు జరగటం అనేది మనం చూడగలుగుతామన్నమాట. ఇలా ఈ రెండు కూడా రూపాయి బిళ్ళల పరిహారాలు అనేవి ఆచరించుకోండి. తిది వార నక్షత్రం ఇలా బాగుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి పరిహారాలు చేసుకుంటే, ఇలాంటి విధి విధానాలను ఆచరిస్తే మన జన్మ ధన్యమైపోతుంది, మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మన కష్టము బాధ కూడా పోతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక 100 and 200% ఫలితం వస్తుంది. ధనం ఎప్పుడు కూడా ఏంటంటే మనం పరిహారానికి తీసుకుంటాం కాబట్టి అందులో ధనలక్ష్మి ఉంటుంది కాబట్టి ఆ అనుగ్రహం కూడా మనకు తొందరగా లభిస్తుందన్నమాట. అలా మనకు తొందరగా అనుగ్రహం అనేది లభించి తొందరగా పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, 365 ఒత్తులు వెలిగించేటప్పుడు నియమాలను మీరు పాటించండి.
ఈ
ఇలా ఈ నియమాలను ఆచరిస్తే చాలా మంచిదన్నమాట. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు చాలా మంది కూడా చేసే తప్పేంటంటే కనుకనండి, ఎలా పడితే అలా వెలిగిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఏంటంటే కనుక ఉపవాసం ఉండాలా అంటే కనుక ఇక్కడ మనం మన ఇష్టాన్ని బట్టి మనం ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసం లేము, మాకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మాకు ఆరోగ్యం సరిగ్గా ఉండదనుకునేవారు ఉపవాసం లేకపోయినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కనుక మనం ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. అలానే ఏంటంటే కనుక దీపం పెట్టే ముందు అంటే ఉదయం ఎలాగో మనం స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా తర్వాత ఉపవాసం ఉంటాము. అంటే పూజ చేసేంతవరకు కూడా ఉపవాసం ఉంటాము, ఏమి తిని తాగకుండా పూజ చేసుకుంటాం. కొంతమంది టీలు, టిఫిన్లు, కాఫీలు తిన్న తర్వాత ఉపవాసం చేసుకుంటారు. అలా ఏంటంటే కనుక స్నానం చేసి మనం దీపం పెట్టుకుంటాం కదండి. వెంటనే సాయంత్రం కూడా మీరు ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఇలా గుడికి వెళ్ళి, లేదంటే కనుక తులసి కోట దగ్గర కావచ్చు, ఉసిరి చెట్టు కింద కావచ్చు, ఏంటంటే కనుక ఇలా దీపారాధన చెయ్యండి. 365 ఒత్తులు తీసుకుంటారు కదా, ఇలా గుబ్బ ఒత్తులు అంటాం కదండి, ఇలా తీసుకోండి. అంటే ఇలా 365 ఒత్తులు ఎలాగో మనకు లభిస్తాయి కదండి, అలా ఒత్తులను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ముందుగానే వాటిని ఏంటంటే కనుక ఆవు నేతిలో మీరు ఇలా ముంచి పెట్టండి. ఆ ఒత్తులని ఆవునేతి పోసి దాంట్లో ఏంటంటే కనుక చక్కగా ఇలా పెట్టేయండి. అలా పెట్టేసిన తర్వాత మీరు ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటారో అక్కడ నిష్ట నియమాలతో స్నానం చేసి చక్కగా అంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. గ్రీన్ కానీ లేదంటే ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరించండి. అలా ధరించిన తర్వాత శివాలయంలో కానీ గజస్తంభం దగ్గర కానీ, అంటే శివాలయంలో గజస్తంభం దగ్గర కానీ లేకపోతే ఇంట్లో తులసి కోట దగ్గర కానీ మీరు మీ ఎక్కడైతే దీపం వెలిగిస్తారో అంత దూరం అలకటం కానీ లేకపోతే అంత దూరం కడిగి ముగ్గు పెట్టడం కానీ చేసుకోవాలి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద దీపం వెలిగించకూడదు. మనం ప్రమిదల్లో 365 ఒత్తులు పెడతాం కదండి. పెట్టిన తర్వాత ఏం చేస్తాం, డైరెక్ట్గా ఆ ముగ్గు మీద పెట్టేసి వెలిగిస్తాం. అలా చేయకండి. ఒక 2 తమలపాకులను తీసుకుని దాన్ని ఒకటిగా చేసి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ యొక్క తమలపాకుల మీద మనం పెట్టుకున్న 365 అంటే ఒత్తుల ప్రమిద ఉంది కదా, దాంట్లో పెట్టేసిన తర్వాత ఆ దీపం వెలిగించండి. దీపం మనం ఏంటంటే ఇలా కోవత్తితో అంటే క్యాండిల్తో కానీ లేదంటే అగ్గిపుల్లతో కానీ వెలిగించకూడదు. ఇలా అగరబత్తులతో దీపం వెలిగించాలన్నమాట. అలా వెలిగిస్తే దీపం సంపూర్ణ దీపం అవుతుంది. దీపం ఏంటంటే గనక దారి చూపిస్తుంది, దీపం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దీపం మనకు బలాన్ని ఇస్తుంది, దీపం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దీపం వెనక మనకు చీకటి ఉంటుంది కాబట్టి ఆ చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుంది అనమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక దీపం అండి, ప్రతి దినం కూడా చాలామంది దీపం పెడతారు. కొంతమందికి పెట్టే వీలు ఉంటుంది, కొంతమందికి పెట్టని అంటే వీలు కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ 365 ఒత్తులు వెలిగిస్తే ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా దీపారాధన చేసినంత పుణ్యం అనేది లభించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన అనేది చేయండి. దీపం వెలిగేటప్పుడు ఏంటంటే కనుక మనమండి దీపనామాలు మనకు వస్తే మనం పఠించవచ్చు. అవి రాకపోతే మనకు వచ్చిన నామాలు ఓం నమః శివాయ అనుకుంటూ చక్కగా ఏదైనా సరే శివుని అంటే సంబంధించినవి ఇలా వింటూ అలానే కాకుండా చక్కగా మనకు వచ్చిన నామాలను పఠించుకుంటూ దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోయేంత వరకు అక్కడే ఉండాలి. కొంతమంది ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత లేచి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయకండి. అలా చేస్తే దానివల్ల ఏం ఫలితం ఉంటుందండి? ఏం ఫలితం రాదండి, అంత నష్టమే చేకూరుతుందన్నమాట. అలా చేయకుండా దీపం అనేది వెలిగించండి. ఆ దీపానికి 2 అరటి పళ్ళు, తమలపాకు మీద దీపం పెట్టడం, ఆ దీపానికి ఏకదీపం పెట్టకూడదు కాబట్టి పుష్పాలను అలంకరించడం, ఇలాంటివి ఏంటంటే కనుక పెట్టి వెలిగించుకోవాలన్నమాట. ఈరోజు దీపదానం చేయొచ్చు, ఉసిరికాయలతో దీపం అంటే వెలిగించవచ్చు. ఈరోజు ఏంటంటే కనుక ఉసిరి చెట్టుని తాకొచ్చు, ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలి. అలానే కాకుండా ఇలా 365 ఒత్తులు వెలిగించాలి. అలానే కాకుండా ఉసిరికాయ మీద కూడా దీపం వెలిగించాలి. అలాగే వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఇలా దీపాన్ని వెలిగిస్తే మీకు సంపూర్ణ దీపం ఏంటంటే కనుక ఆ భగవంతుడికి చేరుతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టండి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా అంటే పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తీసేసుకోండి. ఒక్క దీపం మానవుడి యొక్క జీవితాన్ని అంటే కాపాడుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దీపం లక్ష్మీదేవి అయితే ఆ దీపం కింద ఉండే ప్రమిదను శివుడిగా భావిస్తారండి. కొన్ని పురాణాలలో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక దీపం పరబ్రహ్మ స్వరూపంగా పరిగణిస్తారు. దీపం దారి చూయిస్తే దీపం చీకటిని తరిమి కొడుతుంది. దీపం ఏంటంటే కనుక వెలుగునిస్తుంది, జీవితంలో ఉండే దరిద్రాలను తీసేస్తుంది. దీపం ఏంటంటే కనుక మన జీవితానికి వెలుగుని తెచ్చిపెడుతుంది అనమాట. దీపం మానవుడికి బలం అని చెప్తూ ఉంటారు. కాబట్టి దీపాన్ని ఈ విధంగా ఏంటంటే కనుక నియమాలను ఆచరించుకుంటూ చక్కగా దీపం వెలిగించి మీరు ఏంటంటే కనుక ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందండి. ఇంకా తిరగనేది ఉండదు.